దేవునికి మహిమ కలుగునుగాక. రెండో రాజుల గ్రంథం రెండో రాజుల గ్రంథం ఐదు అధ్యాయము ఐదు అధ్యాయం ఇరవయో వచనం.
అంతటా దైవజనుడైన ఎలీషాకు
అంతటా దైవజనుడి ఎలీషాకు ఆ
సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు
ఆ వాటిని అంగీకరించుటకు నా యజమానుడికి మనస్సు లేకపోయెను.
నా యజమానునికి మనస్సు లేకపోయెను. కానీ యెహోవా జీవముతోడు నేను పరుగెత్తుకొని పోయి
కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుంటూ పోయి అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏదైనా తీసుకుందని అనుకుని సార్ ప్రార్థన చేసుకుందాం.
అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనా తీసుకుని
కృపా కనికరమును అద్భుతాలు చేయగలిగిన మహనీయుడా, ఈ వాక్య ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి అద్భుతం చేయండి. నజరేయుడైన క్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. దేవునికే మహిమ. సరే, ఎలీషా ప్రవక్త దగ్గర దగ్గర గేహజీ అనే ఒకడు ఉన్నాడు. ఎలీషా ప్రవక్త దగ్గర ఒక పరిచర్య చేస్తూ ఉన్నాడు పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఈ నయమాను కుష్ఠరోగి కనుక ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా ప్రవక్త నువ్వు యొర్దాను నదికి వెళ్ళి ఏడు స్థాలు స్నానము చెయ్యి అని అన్నప్పుడు ఆయన వెళ్ళి ఏడు మార్లు స్నానం చేసినప్పుడు యొర్దాను నదిలో అతని దేహము పసిపిల్ల దేహం వలె వచ్చేసింది. శుద్ధుడయ్యాడు, ఆనందించాడు, సంతోషపడ్డాడు. తిరిగి ఎక్కడికి వచ్చాడంటే ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చి అక్కడ ఒక మాట అంటున్నాడు. చూసుకుందాం, పదహారు వచనం చదవమా.
ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలవ- నిలవబడి ఉన్నాను.
ఎలీషా సరే పదిహేను వచనం చదువు.
అప్పుడతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులో
అప్పుడు అతడు తన పరిహారంతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందు నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప లోకమంతటా మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును.
లోకమంతటను మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
ఆ ఇప్పుడు నీ దాసునైనా నా యొద్ద బహుమానం తీసుకొని అతనితో చాలు.
ఇప్పుడు నీవు దాసుడనైన నా బహుమానము తీసుకుని చెప్పగా
ఈయన ఎలీషా దగ్గరికి వచ్చి ఇశ్రాయేలు దేశంలో ఉన్న దేవుడు తప్పకుండా దేశమంతట్లో ఏ దేవుడు లేడు అని ఇక్కడ నయమాను మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒప్పుకుంటున్నానయ్యా, ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప ఇంకొక దేవుడు లేడని నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే తెలుసా, నాకున్న వ్యాధి ఎక్కడ బాగు కాదు, నాకున్న సమస్య ఎక్కడ పోదు. కానీ నాకు డబ్బు ఉంది, హోదా ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ నా రోగము నా డబ్బు ద్వారా, నా పలుకుబడి ద్వారా, నాకున్న కదండి మరి ఎన్ని రకాలుగా ఉన్న హోదాల ద్వారా నా డబ్బు, నాకున్న జబ్బు పోవటము అసాధ్యం. కానీ నేను ఇశ్రాయేలు దేవుడి దగ్గరికి వచ్చాను కనుక, ఆయన నన్ను బాగు చేశాడు కనుక నేను ఆయన్ని నమ్ముతున్నాను. ఆయనే దేవుడని, ఆయన తప్ప ఇంకొక దేవుడు లేడని నేను ఒప్పుకుంటున్నాను అని ఈ నయమాను ఒప్పుకొని అక్కడ అంటాడు కదా, నీ దాసునైన నా యొద్ద బహుమానం కొంత తీసుకోవాలి, కొంత బహుమానం తీసుకోవాలయ్యా అని అన్నాడు కదండి. దేవునికి మహిమ కలుగునకు. ఎంత బహుమానం అంట? రెండు గాడిదలు మోసే మోయిన ఎండి. రెండు గాడిదలు మోసే మోయినంటే చూడండి ఎంత ఎండి, ఎంత ఆస్తి, బట్టలు, బంగారం అన్ని తెచ్చాడు. అయ్యా తీసుకో అంటే ఇక్కడ ఎలీషా ప్రవక్త కదా, నేను ఎవరి సన్నిధి నిలుస్తున్నానో ఆ యెహోవా జీవముతోడు నీ యొద్ద నేను ఏమీ తీసుకోను అని అన్నాడు. నీ యొద్ద నేను ఏమీ తీసుకోను, నువ్వు సమాధానముగా వెళ్ళయ్యా అని అన్నాడు. ఈ మాట అంటున్నప్పుడు గేహజీ వింటా ఉన్నాడు. ఏమంటున్నాడండి? గేహజీ వింటున్నాడు. ఏంటంటే, మా యజమానుడికి ఇంత ఎండి బంగారం తీసుకొస్తే నేను వద్దంటున్నాడే, కనీసం నన్ను తీసుకోమనొచ్చు కదా. ఆయన ఎట్లా వద్దనుకుంటున్నాడు, నేను అన్నా కదా ఆయన కింద నన్ను తీసుకోమని తీసుకోమని ఇంట్లో పెట్టుకుంటా కదా అనని తన మనసులో ఊహించుకుంటున్నాడు అతను. హల్లెలూయా. తన మనసులో ఊహించుకుంటున్నాడు. కానీ ఎలీషా ప్రవక్త ఒకటే మాట్లాడు, అయ్యా నువ్వు తెచ్చిన ఎండి కానీ బంగారము కానీ దుస్తులు కానీ ఏ కానుక కానీ నాకు అవసరమా లేదు, నువ్వు సమాధానం వెళ్ళిపో, సంతోషంగా వెళ్ళిపో అని అన్నాడు. సరే, ఆయనకంటే బతిమలాడాడు. ఎలీషా ప్రవక్త ఒప్పుకోలేదు. ఆయన తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఎవరు? నయమాను తిరిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే మరి యజమానుడు చెప్పినట్టు దాసుడు వినాలా లేదా? యజమానుడు కంటే దాసుడు గొప్పవాడు కాదు కదా. అసలు నమ్మకత్వం అంటే ఏమనుకుంటున్నావు? నీ గురువు దగ్గర గురువు ఏది చెప్పాడో అది నువ్వు ఇంటనే నమ్మకస్థం. ఆయన ఒకటి చెబితే నువ్వు ఇంకొకటి చేస్తే అది నమ్మకత్వం ఎలా అవుతుంది? నమ్మకం దేవుని దగ్గర నమ్మకం, సంఘములో నమ్మకం, దైవ సేవకు దగ్గర నమ్మకం, నువ్వు చేస్తున్న ఆఫీసులో నమ్మకం, నువ్వు వెళ్తున్న యజమాని కాడ పనిచేస్తున్నావా అక్కడ నమ్మకం.
నమ్మకం, ఒక నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. నమ్మకాన్ని కోల్పోకూడదు. ఒక్కసారి నమ్మకం కోల్పోతే మళ్ళా వ్యక్తిని నమ్మటము చాలా కష్టం అండి. మొదట ఎవరినైనా బాగా నమ్ముతాం, కానీ అతను చెడు చేసాడు అనుకో, ఏం చేస్తారు చెప్పండి? ఇంకొకసారి ఆ వ్యక్తిని నమ్మాలంటే చాలా కష్టం. అలాగనే యేసుక్రీస్తు కూడా నిన్ను నన్ను నమ్ముతున్నాడు కదండి. నా బిడ్డలు నా దగ్గరకు వచ్చారు, నా రక్తంతో కడగబడ్డారు, నా బిడ్డలు నేను బాగు చేసుకున్నాను, వాళ్ళకి మంచిగా ఆరోగ్యం ఇచ్చాను, వాళ్ళకి మంచి కృప చూపిస్తున్నాను, ఇక నా బిడ్డలు నా మాట దాటరు అని ఆయన కూడా నిన్ను నమ్ముతున్నాడు, నన్ను నమ్ముతున్నాడు కదా. నమ్మే కదా మనకు ఒక పని అప్పచెబుతుందండి. ఇప్పుడు దేవుడు నన్ను నమ్మాడు, నాకు పరిచర్య అప్పు చెప్పాడు. ఏం అప్పు చెప్పాడమ్మా? పరిచర్య. ఐదు మందిరాలు అప్పు చెప్పాడు కదండి. ఐదు మందిరాలు అప్పు చెప్పినప్పుడు ఐదు మందిరాలు ఎలా చేయాలి అంటే సక్రమంగా ఆయనకు లోబడి చేయాలి. ఎవరికి లోబడాలి చెప్పండి? ఆయనకు లోబడి చేయాలా. నిన్న సుశీలకు వచ్చింది, నిన్న పది పదిన్నరకు వచ్చారు వాళ్ళు. సుశీలక్క, ఏదాస్ అన్న, ఎలిసియా బిలాయిలు ఉంటుంది. సుశీలక్క బిలాయిలు ఉంటుంది. వాళ్ళ తమ్ముడు ఏదాస్ అన్న నిర్భులలో ఉంటాడు కనుక వాళ్ళు కలిసి వచ్చారు. చాలా రోజుల తర్వాత మన దగ్గరకు వచ్చారు. చాలా సంతోషపడ్డారు. దేవునికి మహిమ. కారణం ఏంటి, ఎందుకు సంతోషపడ్డారు కదండి? రెండు వేల రెండులో నేను వాళ్ళ దగ్గర ఉన్నాను. రెండు వేల రెండులో వాళ్ళ దగ్గర నేను ఉన్నాను. ఏ స్థితిలో ఉన్నాను? భార్య పిల్లల్ని పోగొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్నాను నేను. అనారోగ్యంతో బాగలేక మరణ స్థితిలో నేను వాళ్ళ దగ్గర ఉన్నాను. అంతకుముందు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలియదు. కానీ వారు నా పట్ల చూపించిన ప్రేమ కదండి. ఈరోజు నేను గొప్ప సేవ చేస్తుంటే కారణం వాళ్ళ ప్రార్థనే కదా. పోరాడారు నా గురించి, నేను బ్రతకాలని, నేను ఆరోగ్యంగా ఉండాలని నా గురించి పోరాడారు వాళ్ళు. పోరాడి కదండి పద్నాలుగు రోజులు వాళ్ళ దగ్గర పెట్టుకొని నా గురించి పోరాడి పోరాడారు. హల్లెలూయా. అక్కడే దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళ మందిరంలో దేవుడు నాకు ప్రత్యక్షమై దేవుడు మాట్లాడాడు. అక్కడే నేను సేవకు సమర్పించుకుని తిరిగి వచ్చేసాను. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య, నేను చేస్తున్న ఈ పరిచర్య చూసి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. కారణం ఏంటో తెలుసా? ఒకప్పుడు భయంకర స్థితిలో మా దగ్గరికి వచ్చాడు, మేము ప్రార్థన చేశాము, కష్టపడ్డాము. ఈరోజు దేవుని దగ్గర నమ్మకంగా ఒక సేవ చేస్తున్నాడు. నేను నమ్మకం లేకపోతే ఐదు మందిరాలు దేవుడు ఇచ్చాడా? హల్లెలూయా. నమ్మకంగా దేవుని సేవ చేస్తున్నాడని వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు, ఆనందపడ్డారు. మరి నా దేవుడు ఇంకెంత సంతోష సంతోషిస్తుంటాడు.
నేను ఐదు గంటల దాకా ఇక్కడే ఉండి ఆ సంతోషంగా వెళ్ళారు. దేవునికి మహిమ కలుగు. అదే కదా మరి ఆయన బిడ్డలు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు నమ్మకంగా ఉంటే ప్రభు దగ్గర వాళ్ళు సంతోషపడతారు. అలాగనే బాప్తిసం ఇచ్చిన ఆత్మీయ తండ్రి కూడా కదండి, వాళ్ళు నమ్మకంగా ప్రభువులో వెలుగుతూ ఉంటే ఆ దైవ సేవకుడు సంతోషపడతాడు. ఎలుగురించి నేను ప్రార్థన చేశాను, ఎలుగురించి నేను కష్టపడ్డాను, నా దేవుడు ఏమో బాగు చేశాడు, ఈ రోజు నా దేవునికి సాక్షులుగా నమ్మకంగా ఉన్నారు అని ఆ దైవ సేవకుడు కూడా సంతోషపడతాడండి. మనం ఏం చేస్తాం? అవసరానికి మందిరాలకు వస్తాం, శుద్ధులు చేయబడతాం మందిరంలో, ఇంటికి వెళ్ళిపోతాం. మన పాత జ్ఞాపనాలు, పాత గతి, పాత సంప్రదాయాలు అన్ని పాతయే. పాతది వదిలేయని ప్రభు చెబితే నాకు పాతదే కావాలంటున్నారు ఇక్కడ మనుషులు. అంటే నీలో ప్రత్యేకత ఎక్కడుంది? మరి నిన్ను బట్టి మరి నీకు మరి నీకున్న ఆత్మీయత, నీకు బాబుతున్న దైవసేవకుడు ఏం సంతోషపడగలుగుతాడు? నీ గురించి ఒక దగ్గర ఏం చెప్పగలుగుతాడు? చెప్పండి. నా సంఘంలో ఇంతమంది ఆత్మీయులు ఉన్నారు, నా సంఘంలో ఫలాని వ్యక్తి మంచిగా ప్రభులో ఉంటున్నాడు, చక్కగా పాటలు పాడుతున్నాడు, మంచిగా వాక్యం చదువుతాడు, మంచి వర్షిప్ చేస్తాడు, సంఘంలో నమ్మకంగా ఉన్నాడు, దేవుడి దగ్గర నమ్మకంగా ఉన్నాడని నీ ఆత్మీయ తండ్రి ఇంకొక దగ్గర నీ గురించి ఎలా చెప్పగలుగుతాడు? ఆలోచించండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మకం కావాలని నువ్వు దేవుని దగ్గర నమ్మకంగా నిలబడు. అవి ఎప్పటి నుంచో బతిలాడుతుంది బిలాయి రాయి ఒకసారి అంటారు. ఆ బిలాయి పోవాలంటే వారం పడుతుంది, వారం పడుతుంది పోయొచ్చాక నేను. మనకు అంత టైం ఏడుంది చెప్పు. ఇప్పుడు నాకు అన్ని ఇరుకులే కదా, అట్టెలడు ఇట్టెలడు, ఈ కుటుంబము సేవ ఇది చూసుకునే నాకు సరిపోతుంది. ఇప్పుడు నేను బిలాయి పోవాలంటే వారం పడుతుంది, పోయి తిరిగి వచ్చాను. రెండు రోజులు పోవటానికి రెండు రోజులు రావటానికి సరిపోయి, ఇంకా ముందేదంటే మూడు రోజులు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పటి నుంచి అడుగుతుంది, నిన్న పెడతాయా మేము మీ దగ్గరికి వస్తున్నాం, నువ్వు మా దగ్గరికి రావంటారు వాళ్ళు. మనకి కుదరతలేదు. బిలాయి వెళ్ళాలంటే ఒకటి మనకు భాష రాదు, హిందీ రాదు, ఇది ఒక ప్రాబ్లం. ఇప్పుడు నేను పోవాలి, నాకు ఇంకొక మనిషి కావాలి. ఎంత తలకైనా ఎన్ని సరే, ఏది ఏమైనా సరే వాళ్ళు మన దగ్గరికి వస్తున్నప్పుడు మనం కూడా వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మనం సంతోష పెట్టేవారుగా ఉండాలి, వారిని కూడా మనం ఆనంద పెట్టేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కానీ ఈ గేహజీ ఏం చేశాడంటే తన యజమాని దగ్గర నమ్మకత్వాన్ని కోల్పోయాడు. ఎవరి దగ్గర అండి? తన సేవకుడి దగ్గర, ప్రవక్త దగ్గర. హల్లెలూయా. తన యజమానుడి దగ్గర నమ్మకాన్ని కోల్పోయాడు. ఎందుకంటే తన యజమానుడు, తన దైవ సేవకుడు, తన ఆత్మీయ తండ్రి ఏదైతే వస్తున్నాడో ఈ గేహజీ అది తీసుకుని దానికి ఇష్టపడ్డాడు.
కదండి. ఈరోజు చాలా మంది అయితే అయ్యామా ఇది చేయొద్దయ్యా, ఇది ఇలా చేయకూడదు అని చెబుతుంటారు. ఆయన చెప్పేది ఆయనది అదే కదా మన ఆలోచన. అందుకే కదా మనం మన బ్రతుకులు ఎలాగుండేది. ఆయన చెప్పేది ఆయనది అన్న భావన ఉంటది. కానీ దైవ సేవకుడు చెబుతున్నాడు, అది దేవునితో సమానమైన మాట అని ఎప్పుడైనా ఆ మాట మనం విని ఆ మాట ప్రకారం మనం నడిస్తే దేవుడు కూడా అయ్యా నా మాట వీడు వింటున్నాడు, ఇదిగో ఈమె నా మాట వింటుంది అని దేవుడు కూడా నీ మనవి, నీ ప్రార్థన ఆలకించేదానికి, నీకు రావాల్సిన ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వటానికి ఆయన కూడా సంతోషపడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నమ్మకం. ఒక దైవ సేవకుడు చెబుతున్నాడంటే ఆ మాట మనం వినాలి. హల్లెలూయా. ఇతను ఏం చేసింది చెప్పండి. ఇప్పుడు చదువమ్మా, ఇంకేం ఏం చేస్తున్నాడు? ఇరవై వచనము. అంతటా దైవజనుడు ఎలీషాకు గెహాజీ సిరియనైన ఈ నయమాను తీసుకొని వచ్చిన అంగీకరించుటకు నా యజమానుడికి మనసు లేదు.
సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వాటిని అంగీకరించుటకు నా యజమాని లేకపోయి.
అంతవరకు ఆపమ్మ. ఏమంటాడు? మరి నా యజమాని ఎంత పిచ్చోడు, ఇంత బంగారం ఎండి దుస్తులతే మొత్తం పోగొడుతున్నాడేంటి, ఇంత వస్తుంటే వద్దన్నాడేంటి, ఇంత వస్తుంటే వద్దన్నాడేంటి? హల్లెలూయా. దేవునికి మహిమ అంటాడు కదా, నా యజమానుడు ఏదైతే వస్తున్నాడో యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుంటే వెళ్ళి తెచ్చుకుంటాను అంటున్నాడు. ఈయనేమంటున్నాడు? నేను ఎవరి సన్నిధి నిలబడినానో ఆ యెహోవా జీవముతోడు నీ యొద్ద నేను ఏమీ తీసుకురాను అన్నాడు. ఈయన అంటాడు కదా, ఆ యెహోవా జీవముతోడు నేను తెచ్చుకుంటాను అంటున్నాడు. అంటే యజమానుడు వద్దు అన్నది వీళ్ళు తీసుకోవటము కరెక్టా? కానీ దేవుడు అది మెచ్చుతాడా? హల్లెలూయా, హల్లెలూయా. కదండి. ఇవాళ ఆదివారము మీకు మంచిగా ఇలా ఒక ఐదు వేలు పదివేలు అడన వస్తాయి అనుకో. ఎక్కడికైనా పోతే ఐదు వేలు పదివేలు వద్దులే, ఇవాళ ఎక్కడికైనా పోతే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తాయి అనుకో. ఎంతమంది వస్తారు ఇవాళ? ఎంతమంది వస్తారు మందిరానికి? హల్లెలూయా. మరి ఇవాళ నువ్వు దేవుని మందిరంలో ఉండాలి కదా, దేవుని ఆరాధించాలి కదా. ఇవాళ నువ్వు పని చేసుకుంటున్నావు, శాపమా ఆశీర్వాదమా? మీరే చెప్పాలి. ఇవాళ వెళ్ళి నువ్వు కష్టం చేసి నువ్వు ఐదు వందలు తెచ్చుకుంటున్నావో, ఆరు వందలు తెస్తున్నావో, ఈ రూపాయలు తెస్తున్నావో, అవి నీకు ఆశీర్వాదమా శాపమా? దేవుడు వద్దు అన్నాడు ఈ దినము. ఈ దినము నువ్వు ఎక్కడ ఉండకూడదు, ఏ పని చేయకూడదు, నా పని మాత్రమే చెయ్యాలి అని అన్నాడు. మరి నువ్వు దేవుని పని చేస్తున్నావా? దేవుని సన్నిధిలో ఉన్నావా? మరొక దిక్కు ఉంటున్నావా? మరి నువ్వు చెల్లి తెచ్చుకుంటున్నావే, దేవుని సన్నిధి కాదని, దేవుని మాట కాదని నువ్వు వెళ్ళి పరిగెత్తుకుని తెచ్చుకుంటున్నావే, అది ఆశీర్వాదమా నీ కుటుంబానికి ఉరితాడా?
గేహజీ వెళ్ళాడు. దైవ సేవకుడు వస్తున్నది పరిగెత్తుకుంటూ వెళ్ళాడండి. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళాక వాళ్ళేమో ఆ గుర్రాల మీద గాడిద మీద వెళ్ళిపోతున్నారు. ఈయన ఆడుంటాడు చెప్పండి? తన సేవకుడు ఆడున్నాడు? గుడారంలో ఉన్నాడు. మీరు ఇంటికి వెళ్ళి వాక్యం చదువుకోండి. గుడారంలో ఉన్నాడు. ఆయన బయటికి రాడు, సామాన్యంగా బయటికి రాడు. అలా దేవుని పని ఎక్కడికన్నా ప్రార్థన చేయాలి, ఎడనెళ్ళి వాక్యం చెప్పాలంటే తప్పగా మిగతా టైంలో బయటికి రాడు. ఆయన ఎప్పుడు కూడా తన గుడారంలో ఉండి దేవునితో గడుపుకుంటూ ఉంటాడు. ఆయన ఏ పని చేయాలన్నా మధ్యలో గేహజీ ఉన్నాడు. ఆయనకి పనివాడుగా ఏదైనా భోజనం తేవాలన్నా, వాటర్ తేవాలన్నా, ఏదైనా తేవాలంటే అతను ఎవరితో తెలిసి చెప్తుంటాడు అంతే. ఈయన అనుకున్నాడు, నా యజమానికి ఏం తెలుసు లోపల ఉండగా, ఎక్కడంటే ఈయన ఈయన ఎక్కడ లోపల ఉంటాడు, నేను పరిగెత్తుకుంటే వెళ్ళే సంగతి ఈయనకేం తెలుసు. ఎంతైనా పర్వాలేదు, ఏం జరిగినా పర్వాలేదు, కానీ ఇది నేను ఖచ్చితంగా తెచ్చుకోవాలి అంతే కదా. ఈ వారం మనం పోకపోయినా పర్లేదు మందిరానికి, ఈ వారం అయితే వచ్చే వారం కావచ్చు, ఆ వారం అయితే అవతల వారం కావచ్చు, కానీ ఈ రోజు ఈ పది రూపాయలు బాగొట్టుకుంటే రేపానికి వస్తాయా? ఇదే కదా మీరు సాతాను అడుగుతున్న మైండ్. మనకైనా పని రోజు దొరుకుతుందా? ఇవాళ ఏదో పని దొరికిందని చేసుకుంటే అయిపోయా అదే. ఇదంతా ఒక రోజు నిన్ను లెక్క తీసి మొత్తం తీసుకుని హాస్పిటల్ పెట్టేస్తాడు. ఎక్కడ పెట్టేస్తాడు? మీరు లెక్క వేసుకోండి ఎన్ని సంధ్యాలో. ఇప్పుడు లెక్క ఈరోజు మీ ఇంటికి డేట్ వేసి పెట్టుకోండి, ఎన్ని సంధ్యాలు మీరు పని చేసుకుంటున్నారో ఆ ఎన్ని ఎంత సంపాదించారో ఒక పక్క రాయండి. ఈ సంవత్సరం మీ చేత ఎంత ఖర్చు పెట్టేస్తారో హాస్పిటల్కి అది కూడా రాసి పెట్టుకోండి. మీరు అనుకుంటున్నారు దేవుని సన్నిధిని పోగొట్టి నువ్వు పరిగెత్తుతున్నావే, దేవుని మనసు నీతో ఉంటా లేదా? దేవుని నిన్ను చూస్తా లేడా? దేవుని కంటే నీ సంపాదన ముఖ్యమైంది, దేవుని కంటే దేవుని సన్నిధి కంటే నీ వ్యాపారం ముఖ్యమైపోయింది, దేవుని సన్నిధి కంటే నీకు వచ్చే లాభం ముఖ్యమైపోయింది. నేను ఎంతమంది ఆల్ నైట్కి వచ్చారు? నెలకు ఒక్కసారి ఆల్ నైట్ వచ్చారా? మరీ ఫోన్ చేసి ఒక్కొక్కరు నాలుగు సార్లు చెప్పాను, వచ్చారా? అంటే దేవుని కంటే సుఖభోగం అనుభవించేవారు మన బైబిల్ నేను చెప్పేది కాదు. దేవుని కంటే సుఖం అనుభవించాలా? ఎంత అలసటున్నా పనులు మానుకోము, కానీ కొంచెం అలసట ఉంటే చర్చి మానేస్తాం. ఎందుకు? ఎట్టా అలిసిపోయిన పని వచ్చి మళ్ళా ఇప్పుడు వెళ్ళి మళ్ళా ఆడు కూర్చుంటే నేను పొద్దున్న నాలుగు గంటలు లేచి మళ్ళా వెళ్ళాలి కదా, పూలు పోద్ది కదా. పూలు పోకూడదు. దేవుని సమయం దొంగిలించినా పర్లేదు, దేవుని సమయాన్ని వ్యర్థ వ్యర్థపరిచినా పర్లేదు, దేవుని పని ఆగమైపోయినా పర్వాలేదు, మన పని మాత్రం ఆగం కాకూడదు. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే అందరూ వారి వారి సొంత ఏంటంటే వారి వారి సొంత పనులు చూసుకుంటారు, కానీ దేవుని పని ఎవరో చూడరు. దేవుని పని ఎంత నష్టమైపోతుంది, దేవుని పని ఎంత ఆగమైపోతుంది అది చూడరు. కానీ మన పనులు మాత్రము ఆగకూడదు, అవి నష్టం కాకూడదు. ఇది స్వార్థం కాదా?
చెప్పండి, ఇది స్వార్థమా కాదా? హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క దినము దేవునితో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నాడు. ఒక్క ఆల్ నైట్లో ఏమి నెల ముప్పై రోజులు దేవుడు కాపాడాడు కదా. ఒక్క రాత్రి ఆయనతో గడపటానికి మనకు మనసు లేకపోతే ఎలా చెప్పండి?